Hi friends, welcome back to my channel Kakinada lo mee Keerthi. మ్, ఏంటి ఈ టైంలో కీర్తి వీడియో పెడుతుందని అనుకుంటున్నారా? అదేమీ లేదండి, రేపు మేము షిరిడి వెళ్తున్నాం అన్నమాట. మ్, నేను ఎప్పుడు షిరిడి వెళ్ళా నేను బాబా గారికి ఆ, ఎంతో కొంత అమౌంట్ అక్కడ ట్రస్ట్కి ఇవ్వడం నాకు అలవాటు. అది ఎలాగంటే నాకు ఏదన్నా పని జరగకపోతే నేను ఒక పదకొండు రూపాయలు వేస్తాను బాబా అని దండం పెట్టుకుంటాను. అది ఎటువంటి ప్రాబ్లం అవని ఏదవని నాకు ముందు టెన్షన్ అనమాట. ఇప్పుడు ఆ అమౌంట్ ఎంత ఉందో నేను కలెక్ట్ చేస్తున్నాను, ఒకసారి మీరు చూడండి.
నేను అమౌంట్ వేస్తానన్నాను కదండి, ఆ కిట్టి బ్యాంకు, ఇందులో డబ్బులు ఎంత ఉన్నాయో ఒకసారి చూద్దాం. మా పిల్లలు కౌంట్ చేస్తారు. ఇదిగోండి, నేను ఎప్పుడు కూడా పదకొండు రూపాయలు అలా వేస్తూ ఉంటాను. పదకొండు రూపాయలనే కాదు, నేను ఆన్లైన్ బిజినెస్ అది చేస్తూ ఉంటాను కదా, నాకు ఎన్న ఐటమ్ అది వెళ్ళినా కూడా ఎంతో కొంత అమౌంట్ బాబా గారికి ఇవ్వడం నాకు అలవాటు. ఇప్పుడు ఈ అమౌంట్ అంతా కూడా నేను షిరిడి సంస్థానానికి ఇస్తానన్నమాట. ఒకసారి ఎంత ఉందో చూద్దాము. మా అబ్బాయి డబ్బులు కౌంట్ చేస్తున్నాడు, సర్దుతున్నాడు. జై సాయిరామ్.
రెండు వేల.
మొత్తం అమౌంట్ అంతా కౌంట్ చేస్తే two thousand five hundred rupees ఉన్నాయండి. Ten rupees coins, five rupees coins, two rupees coins, one rupee coins, అలాగే ten ten notes, twenty notes, two hundred, hundred, fifty also. మొత్తం కలిపి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ two thousand two thousand five hundred కూడా నేను బాబా ట్రస్ట్కి అయితే ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? జై సాయిరామ్, జై జై సాయిరామ్.